ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం, ఎనిమిది వందల పదిహేడవ నామం సత్యవ్రత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సత్యవ్రతాయైనమః అని చెప్పుకోవాలి. సత్యమునందు వ్రతనిష్ట కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి. ఈ శ్లోక పాదంలో ఈ నాలుగు నామాలు ఉన్నాయి. ఈ నాలుగు నామాలు కూడా అమ్మ యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేస్తున్నాయి, అమ్మ స్వరూపాన్ని తెలియజేస్తున్నాయి. ఇందులో ఒక అందమైన కూర్పు ఉంది. ముందు చెప్పిన మనం చెప్పుకున్నాం పరంజ్యోతి పరంధామ పరాత్మ పరమాణు పరాత్పర, అవే ఆ నాలుగు నామాలు ఎలా అయితే అమ్మ స్వరూపాన్ని చూపించాయో ఇక్కడ ఈ నాలుగు నామాలు ఈ నాలుగు నామాలు కూడా అమ్మకి అలాగే చూపిస్తున్నాయి. సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి అని. ఇందులో చెప్పబడుతున్నటువంటి సత్స్వరూపిణి అయినటువంటి ammavaaru అక్కడ పరబ్రహ్మం చెప్పారు, ఇక్కడ సద వస్తువుని చెప్తున్నారు. సత్ అంటే బ్రహ్మం, శాశ్వతమైన ఉనికిని కలిగినటువంటి సత్. అవితపదం పరం బ్రహ్మ సత్ అన్నారు, అంటే పరబ్రహ్మమే సత్. కృష్ణ పరమాత్మ పరమాత్మను నిర్దేశించేటువంటి శబ్దాలు మూడు చెప్తూ ఓం తత్సదితి నిర్దేశో బ్రాహ్మణాః త్రివిధాః స్మృతాః అంటే బ్రహ్మానికి చెప్పబడుతున్నది మూడు శబ్దాలే. ఓం తత్సత్. ఏ కర్మ చేసినా మనకి తెలిసినా తెలియకపోయినా ఏదో ఏదో ఒక లోపాలు ఉంటాయి. ఆ లోపాలన్నీ తీసేయడానికే చివరిలో మనం ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని చెప్తాము. అంటే ఆ తత్సత్ బ్రహ్మార్పణమస్తులోనే ఈ ఓం తత్సత్ అని ఉన్నాయి. అదంతా కూడా పరబ్రహ్మ స్వరూపంగా మనం దీన్ని భావించుకోవాల్సి వస్తుంది. సత్యవ్రతమా అమ్మ రూపం. సత్యవ్రతం అంటే మళ్ళీ అదేమన్నా ఒక వ్రతమా అండి? దానికి మళ్ళీ కలసం పెట్టాలండి? కాదండి. హరిశ్చంద్రుడు దీనికి ఆది పురుషుడైనట్టే ఇప్పటిదాకా మనం ఇవాళకి కూడా చెప్పుకుంటాం సత్యవ్రత నిష్ట కలిగిన వాడు హరిశ్చంద్రుడని. అలా హరిశ్చంద్రుడు మొదలైన వాళ్ళు పాటించినటువంటి సత్యాన్ని తప్పను అన్న ఒక్క వ్రతం చాలు. రామకృష్ణ పరమహంస కలియుగంలో సత్యమే గొప్ప మన కళ్ళతో చూసిన వ్యక్తి. అంటే మనమంటే మన ముందు తరాల వాళ్ళు కళ్ళతో చూసిన వ్యక్తులు. కలియుగంలో ఉపవాసాది వ్రతాలు చేయలేరు, యజ్ఞయాగాదులు చేయలేరు, వాటి విధానాలే మారిపోతున్నాయి. కానీ ఈ సత్యవ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూర్పుగా అంటే మనసులో అనుకోని గట్టిగా అనుకోగలిగితే చేస్తారు. అది ఆ సత్యవ్రతం చేయటం అంటే అమ్మని మనతో పెట్టుకోవడమే. ఆవిడే అమ్మ. సత్యంగా బతకడం ఒక్కటి నేర్చుకుంటే అదే పెద్ద వ్రతం. కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఒక్కటే చాలంటే అర్థం ఇదే. అంతేగాని అక్కడ కూర్చొని ఐదు కథలు వినేసి అక్షంతలు నెత్తి మీద వేసేసుకుంటే మన బతుకులు మారిపోవు. ఆ ఐదు కథల్లో చెప్పినటువంటి నీతిని పాటిస్తూ సత్యంగా బతికితేనే మనకది సత్యనారాయణ స్వామి వ్రతంకి యొక్క ఫలితం. అంతేగాని ఒక బ్రాహ్మణ్ణి కూర్చోబెట్టుకొని ఒక కలశాన్ని పెట్టుకొని ఆ మండపారాధన చేసేసి ఐదు కథలు వినేసి అక్షంతలు నెత్తి మీద వేసుకొని తీర్థం తీసుకొని ప్రసాదం తీసుకొని అమ్మయ్య మనం సత్యవ్రతం చేశామంటే అది కుదరదు.
ఆ కథలలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం పట్టుకొని దాన్ని మన జీవితంతో అన్వయం చేసుకుంటే అప్పుడు ఆ సత్యనారాయణ వ్రతం చేసిన దానికి, ఆ సత్యవ్రతానికి సంబంధించినటువంటి ఫలితం మనకు దక్కుతుంది. అంత సత్యవ్రత స్వరూపిణి అయినటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం సత్యవ్రతాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.